ఊర్లో మా ఊరి ప్రోగ్రాంలో మేము ఉండ స్టేజ్ మీద ఉండకపోయినా పర్వాలేదు. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను కూడా ఒక వ్యాపారంగా మార్చేసింది. నాడు నేడు అనే కార్యక్రమంలో ఎన్నో వేల కోట్ల రూపాయలు అవినీతిని కూడా చేయడం జరిగింది. విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారు ఈ విద్యా వ్యవస్థలో రాజకీయం అనే రంగు ఉండకూడదు అని.
రాజకీయాలు అయితే తెలియని వాడికి తెలిసిందల్లా నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, మరి ఈ నియోజకవర్గాన్ని నా మార్కు రాజకీయం ఎలాగా చేయాలి, గత పాలకుల కంటే ఈ నియోజకవర్గాన్ని ఏ రకంగా తీర్చిదిద్దాలి అని చెప్పి మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో దూసుకుపోతూ మరి పార్టీ కార్యక్రమాల్లో కానీ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు కానీ మరి టాప్ టెన్లో ఉంటూ మరి వారి యొక్క రాజకీయాన్ని రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉంటూ ఇవాళ మరొక ముందడుగేసి మరి అభివృద్ధి చెందాలంటే మరి రోడ్లో లేకపోతే ట్రైన్లో లేకపోతే గోశాలలో లేకపోతే మరే ఇతర కార్యక్రమాలు ఇచ్చేయడం కాదు, విద్యను అందిస్తే మరి ఆ విద్య ద్వారా మరి యువతి యువకులందరూ కూడా మరి మంచి లక్ష్యాన్ని సాధిస్తారు, వారి యొక్క జీవితాలు బాగుపడతాయి, ఆయా గ్రామాలు బాగుపడతాయని చెప్పి విద్యని ప్రధానంగా ఎన్నుకుని ఇవాళ ఒకేసారి నాలుగు స్కూల్స్ సుమారు లాస్ట్ ఎనిమిది సంవత్సరాలుగా ఈ మండలంలో హై స్కూల్కి రాలేదు. ఆఖరి స్కూల్ జడ్డింగనగర్లో వచ్చింది పంతొమ్మిది వందల తొమ్ రెండు వేల ఏడో సంవత్సరంలో, మరి రెండు వేల పదిహేడో సంవత్సరంలో, రెండు వేల పదిహేడు నుంచి కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇన్ని గ్రామాల్లో ఉన్న జర హై స్కూల్ కోసం మరి అహర్నిశలు కష్టపడి మరి ఎంతో మంది చూస్తా ఉన్నారు. మరి విద్య అభ్యసించారు కాబట్టి, మరి విద్యాధికురాలు కాబట్టి, చదువుకున్న ఎమ్మెల్యే గారు కాబట్టి మరి విద్య పట్ల మరి వారి అంకిత భావంతో మరి ఆలోచన చేసి ఏలేశ్వరం మండలాన్ని మొట్టమొదటిగా అగ్రగామిగా ఉంచాలి, నాలుగు ప్రాంతాల్లో నాలుగు హై స్కూల్స్ తేవాలని చెప్పి ఇవాళ మరి దానికి మొట్టమొదటిగా ఏలేశ్వరంలో ఎర్రవరంలో ఇవాళ హై స్కూల్ని ప్రారంభించే కార్యక్రమం ఎమ్మెల్యే గారు చేసిన అన్ని కార్యక్రమాల్లో కూడా ఇది మహత్తరమైన కార్యక్రమంగా నేను భావిస్తాను. మరి.
మిత్రులు బుద్ధి గారు చెప్పినట్టు పెద్దలు ఒక సామెత చెప్తూ ఉంటారు, మనం ఎవరితో సహవాసం చేస్తూ ఉంటే వారి యొక్క ఆలోచనలు కూడా ఆ విధంగా ఉంటాయని చెప్పి. గతంలో ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా కానీ వారి యొక్క ఆలోచన విధానం అంటే ఒక రైతుగా వచ్చిన ఎమ్మెల్యే ఉన్నారు, ఒక పొలం వ్యవసాయం చేసుకుంటూ ఎమ్మెల్యేగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, లేదంటే రాజకీయ వారసత్వంగా ఎమ్మెల్యేగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ చదువుకొని విద్య అభ్యసించి ఒక ఉన్నతమైన విద్యాభ్యాసం చేసినటువంటి ఎమ్మెల్యే మనకి మొట్టమొదటి ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారు. అది మన నియోజకవర్గం చేసుకున్నటువంటి అదృష్టం.
కారణం ఏంటంటే నిన్ననే మన చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చాలా వివరంగా చెప్తున్నారు, విద్య అనేది ఒక ఆస్తి. ఈరోజు సాధారణ పౌరుడి నుంచి ఒక వ్యవసాయ కూలీ కావచ్చు, లేదా డైలీ లేబర్ కావచ్చు, ఎవరైనా కానీ వారి పిల్లల్ని కష్టపడి అప్పు చేసినా సరే ఉన్నత చదువులు చదివించడం ద్వారా ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ విద్య పట్ల ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన మండలంలో ప్రత్యేకించి నాలుగు స్కూల్స్ అప్గ్రేడ్ చేయించడం అనేది ఇది చిన్న విషయం కాదు.
ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కార్యక్రమం కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా తల్లికి వందనం కార్యక్రమంలో ఆ రోజు ఎంతమంది అయితే చదువుకునే విద్యార్థుల పిల్లలు తల్లిదండ్రులకు ఉన్నారో వారందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని వర్తింపజేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి చెందుతుందని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఎర్రవరం గ్రామంలో ఎప్పటి నుంచో మండల పరిషత్ స్కూల్గా ఉన్నటువంటి ఈ స్కూల్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభారాజా గారికి చెందుతుందని మీరందరూ కూడా ఈ యొక్క హర్షధ్వానాలతో ఆమెకి కృతజ్ఞతలు తెలియజేయాలని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
వేదిక ముందున్న ప్రజానీకానికి, విద్యార్థులకి, టీచర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు పర్వదినంగా భావిస్తున్నాము. మన మండలాల్లో నాలుగు స్కూల్స్ ఓపెనింగ్ వచ్చినందుకు మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్తున్నానండి.
ఉమా మహేశ్వరి, నేను ఇక్కడ తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ముందు ఈ స్కూల్ నుండి వెళ్ళిపోవాలంటే మా తరగతి వాళ్ళందరూ చాలా బాధపడ్డాం. కానీ మన ఎమ్మెల్యే గారి వల్ల, గ్రామ పెద్దల వలన ఇక్కడ నైన్త్ క్లాస్ పెట్టడం వల్ల మేము అందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you so much M L A.
చాలా సంతోషం. నిజంగా వేదిక ముందు ఉన్న ఎర్రవరం గ్రామ నాయకులు ఆ ఊర్లో మా ఊరి ప్రోగ్రాంలో మేము ఉన్న స్టేజ్ మీద ఉండకపోయినా పర్వాలేదు, వచ్చిన అతిథుల్ని గౌరవించాలని వేదిక ముందు నుంచుని ఈ కార్యక్రమాన్ని చక్కగా అన్నింటినీ అమరుస్తున్న మన తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, ఎర్రవరం గ్రామానికి సంబంధించి బీజేపీ నాయకులు అందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. మీ ఐక్యత చూస్తుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కలకాలం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఏదైతే గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను కూడా ఒక వ్యాపారంగా మార్చేసింది.
ఈ పిల్లలకి సంబంధించిన అన్నింటిలోని ఆఖరికి వారికి ఇచ్చే ఆహారంలో చిక్కీలు అయితేనే, వారికి పెట్టే మధ్యాహ్న భోజన పథకం అన్నింటిలోని నాణ్యత లోపించి నాడు నేడు అనే కార్యక్రమంలో ఎన్నో వేల కోట్ల రూపాయలు అవినీతిని కూడా చేయడం జరిగింది. విద్యా వ్యవస్థనే ఒక ఉపాధ్యాయుల్ని వారు మేము ఎందుకున్నాం అనే విధంగా వారిని కూడా మార్చేసి విద్యా వ్యవస్థని నాశనం చేసేసింది. మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదటిగా డిఎస్సిని తీసుకొచ్చింది. డిఎస్సి మీద తొలి సంతకం చేసింది. డిఎస్సి ద్వారా ఎన్నో వేల మందికి ఉపాధ్యాయ పోస్టులు అన్నవి త్వరలో రాబోతున్నాయి. అదేవిధంగా మా నాయకులు విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారు విద్యా వ్యవస్థలో ఎన్నో పెను పెను మార్పులు, విప్లవాత్మకమైన మార్పులు, విద్యా వ్యవస్థని పునర్ నిర్మించాలి, విద్యార్థుల్ని చక్కగా తీర్చిదిద్దాలి, ఈ విద్యా వ్యవస్థలో రాజకీయం అనే రంగు ఉండకూడదు అని ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. అందులో భాగంగానే ఈ రోజు మనం పంపిణీ చేసే ఈ కిట్స్ ఏదైతే స్కూలు యూనిఫామ్ అయితేనే, పుస్తకాలు అయితేనే ఎక్కడా కూడా ఒక రాజకీయ రంగు అన్నది కనపడకూడదు. వారికి స్వతంత్రంగా వారి విద్యార్థులు రాజకీయాలకు అతీతంగా ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఎక్కడా కూడా ఒక రాజకీయ రంగును తీసుకురాలేదు. ఎన్నో పని మార్పులు తీసుకొస్తూ అందులో భాగంగానే ఈ రోజు మనం ప్రారంభించుకున్న ఈ ఏదైతే మండల ప్రాథమికోన్నత పాఠశాల నుంచి జిల్లా పరిషత్ పాఠశాల అప్గ్రేడ్, నిజంగా ఈరోజు నేను ఈ సంవత్సర కాలంలో ఎన్నో రహదారులు అయితేనే, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను పాల్పంచుకున్నాను. వాటి శంకుస్థాపనలు అయితేనే, వాటిని ప్రారంభోత్సవానికి అయితే వెళ్ళడం జరిగింది. వాటి అన్నిటికన్నా ఈ రోజు నేను ఈ కార్యక్రమానికి నిజంగా చాలా ఆనందంగా, నాకు నిజంగా చాలా గర్వంగా కూడా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొంచడం. ఎందుకంటే విద్య అన్నది మనం ఎవ్వరూ కూడా అందుకోలేని సంపద. విద్య లేని వాడు వింత పసుపు అంటారు. మనం తల్లిదండ్రుల నుంచి మనం ఎవరికైనా కూడా విద్య అన్నది ఈ రోజుల్లోనే కాదు ఎప్పటికీ కూడా చాలా ముఖ్యమైనది. ఒక మనం ప్రతిభ ఈ ఏలేశ్వరం మండలంలోనే నాలుగు స్కూళ్ళని అప్గ్రేడ్ చేయడం నిజంగా ఈ సందర్భంగా మనందరం కూడా మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితే, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారికి ఈ సందర్భంగా మనందరం కూడా కరతాళ ధ్వనులతో కృతజ్ఞత అభిమానాలు తెలియజేయాలి. మేము ఎంత కృషి చేసినా అక్కడ వారు చేసిన దానికి మేము ఇక్కడికి ఏదైనా తీసుకురాగలం. ఈ సంవత్సరం ఇలా అప్గ్రేడ్ చేయడం, నేను శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు ఇలా జరగడం అనేది నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఇలా పాల్పంచుకోవడం కూడా మన ఏలేశ్వరం మండలంలో నాలుగు పాఠశాలల్ని ప్రాథమికోన్నత పాఠశాలని జిల్లా పరిషత్ హై స్కూల్ గా అప్గ్రేడ్ చేయడం జరిగింది. అందులో మొట్టమొదటిగా ఈ రోజు మనం ప్రారంభించుకున్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎర్రవరం, జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పేరవరం, అదేవిధంగా సి రాయవరం, తూర్పు లక్ష్మీపురం, ఈ నాలుగు పాఠశాలని ఈ రోజు ఈ సంవత్సరం మనం అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మిగిలిన వాటి మిగిలిన ఏరియాల్లో ఉన్నాయి కూడా మేము త్వరలోనే చేయించడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో వాటిలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ అందులో భాగంగా తల్లికి వందనం రాష్ట్రంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా చేయనట్టు ఒకే రోజు ఒకేసారి అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మందికి వారి తల్లిలు అకౌంట్లోకి వారికి ఒక్కొక్కరికి పదమూడు వేలు చొప్పున జమ చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక చరిత్ర. వర్గానికి వస్తే మన నియోజకవర్గంలో తల్లికి వందనం సంబంధించి దాదాపు మన ఏలేశ్వరం మండలంలోనే ప్రత్యేకంగా తల్లికి వందనం సంబంధించి దాదాపు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు జరిగే మండలంలో పదమూడు వేల రెండు వందల ముప్పై మందికి వారి తల్లుల అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరిగింది. అలానే తర్వాత రాబోయే కాలంలో కూడా ఎవరైనా అప్గ్రేడ్ అయ్యి ఫస్ట్ క్లాస్ లో జాయిన్ చేసిన వెంటనే వారికి కూడా వారి తల్లి అకౌంట్ లో కూడా జమ చేయడం జరుగుతుంది. రాని వారు కూడా ఏమి నిరుత్సాహపరచక్కర్లేదు. ఒకేసారి మన ప్రత్యేకించి ఏలేశ్వరం మండలంలోనే పదమూడు వేల రూపాయల చొప్పున ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున దాదాపు పదిహేడు కోట్ల పంతొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు ఆ రోజు ఒకే రోజు జమ చేయడం జరిగింది. ఇదే విధంగా తల్లికి వందనమే కాదు, ఈ కిట్స్ పంపిణీ ఏదైతే గత ప్రభుత్వం నాణ్యత లేని ఆహార పదార్థాలు అంటే పిల్లలకు పంచిపెట్టే చిక్కీలు అయితేనే, మధ్యాహ్నం భోజనం పథకం అయితేనే వాటినే కాదు, పిల్లలకు పంచిపెట్టే కిట్స్, ఈ స్కూల్ డ్రెస్సులు, యూనిఫామ్లు, షూస్ అన్నీ కూడా బ్యాగులు ఎక్కడ క్వాలిటీ లేకుండా నాణ్యత లేకుండా ఇవ్వడం జరిగింది. మా నాయకులు ముఖ్యంగా మంత్రివర్యులు లోకేష్ గారు దీని మీద శ్రద్ధ పెట్టి దాన్ని డిజైన్ చేసి మా అందరికీ కూడా మీకు రాకముందే మమ్మల్ని అందరినీ అక్కడ ఒక మీటింగ్ పెట్టి మనం ఇలా చేద్దాం అనుకుంటున్నాం, ఈ క్వాలిటీ తోటి మనం స్కూల్ యూనిఫామ్ పెడదాం అనుకుంటున్నాం, ఈ డిజైన్ లో చేద్దాం అనుకుంటున్నాం అని మమ్మల్ని అందరినీ కూడా అక్కడ నిల్చోబెట్టి ఒక చెప్పడం జరిగింది. ఆ రోజు మా అందరి సలహాలు ఏమన్నా మార్పులు తీసుకురావాలా విద్యా వ్యవస్థలో ఇట్లన్నింటినీ కూడా వారు తీసుకుని ఈ రోజు మనకి ఈ రోజు పంచిపెట్టే ఈ కిట్స్ అయితే ఒక్కసారి చూస్తే ఎక్కడా కూడా ఏ రాజకీయ రంగు లేదు. విద్యార్థులు స్వతంత్రంగా వారి అనుగుణంగా చదువుకోవాలి, వారి అభివృద్ధి చెందాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కిట్స్ పంపిణీ కూడా చేయడం పంచిపెట్టడం జరుగుతుంది. ఈ రోజు అలా అదేవిధంగా ఏలేశ్వరం మండలానికి సంబంధించి ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్ సంబంధించి ఒక్కొక్కరికి సుమారు ఒక్కొక్క విద్యార్థికి ఈ కిట్కి సంబంధించి మూడు వేల రూపాయలు వారికి ఒక్కొక్క విద్యార్థికి మూడు వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో దాదాపు విద్యామిత్ర కిట్కి అయితే ఏలేశ్వరం మండలంకి దాదాపు కోటి డెబ్బై రెండు లక్షల అరవై ఐదు వేలుని ఖర్చు పెట్టడం జరిగింది.